రేవంత్ రెడ్డి గారికి వేదిక మీద ఉన్న సహచర మంత్రులు అదే రకంగా ఎమ్మెల్సీ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడన్న ఎంపీలు ఎంపి సహచర ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కార్పొరేషన్ చైర్మన్లు వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు నాయకులు ముఖ్యంగా నా కుటుంబ సభ్యులైన ఆడబిడ్డలు అన్నదమ్ములు మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం చాలా సంతోషం మార్పు కావాలని అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని మనందర కష్ట ఫలితంగా ఈనాడు మన ఇందిరమ్మ రాజ్యం ఈ రాష్ట్రంలో ఉంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిన అన్ని అంశాలతో పాటు చెప్పని అనేక కార్యక్రమాలని రాష్ట్రంలో ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ మాటలతో కాకుండా చేతలతో చేస్తూ ప్రజల్ని అన్ని కార్యక్రమాలలో ఆదుకుంటూ భవిష్యత్తులో కూడా ఇందిరమ్మ రాజ్యమే రావాలి అనే విధంగా మీ అందరి దీవెలతో ఈనాడు ఈ ప్రభుత్వం పనిచేస్తున్న సంగతి మీకు తెలుసు ఇందాకనే సీనన్న చెప్పినట్లు ఆనాటి ప్రభుత్వం గుడి దగ్గరకు పోయినా రిజర్వాయర్ దగ్గర పోయినా ఏ ఊరికి పోయినా నోటికి అద్దు ఆపు లేకుండా ఎన్ని వాగ్దానాలు అంటే అన్ని వాగ్దానాలు ఆనాటి ముఖ్యమంత్రి చేస్తుండేవాడు ఉదాహరణకు వేములవాడు గుడే తీసుకోండి అదే రకంగా భద్రాచలం గుడి తీసుకోండి అదే రకంగా మిడ్ మానేర్ రిజర్వాయర్ దగ్గర కూడా మీకు ఎంత మంది కంటే ఎంత మందికి నిర్వాసితులకి ఇల్లిస్తానని చెప్పి తొండి చేయి చూపించాడే తప్ప చెప్పిన మాటలు ఏవి కూడా ఆనాటి ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వం కానీ చేయలే ఈనాడు మన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వంలో అది గుళ్ళ విషయంలో కానీ బళ్ళ విషయంలో కానీ వ్యవసాయ విషయంలో కానీ ఆడబిడ్డల విషయంలో కానీ నిరుద్యోగ తమ్ముళ్ల విషయంలో కానీ చివరికి మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు పది సంవత్సరాలు రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకునే పిల్లలకి లైట్ ఛార్జీలు గాని కాస్మెటిక్ ఛార్జీలు కానీ ఒక్క రూపాయి పెంచలే అది ఎన్నికల ముందు మనం చెప్పిన వాగ్దానం కాదు ఎన్నికల్లో చెప్పకపోయినా పేదవాడి కష్టాలు తెలిసిన ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో తప్పకుండా ఆడుకునే కార్యక్రమాన్ని చేపడుతుంది ఈ ఇళ్ల విషయానికి వస్తే ఈ రాబోయే కొద్ది రోజుల్లో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు చొప్పున ఈ రాబోయే నాలుగు సంవత్సరాలలో ఇరవై లక్షల ఇళ్ళు ఇరవై లక్షల ఇళ్ళు అంటే సుమారు లక్ష కోట్ల రూపాయలతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఊళ్ళో ప్రతి ఊళ్ళో ప్రతి భేదవాడికి నీది ఏ పార్టీ అని అడగం నీది ఏ కులం అని అడగం నువ్వు ఎవరికి ఓటేస్తామని అనం పేదవాడైతే చాలు పేదవాడైతే చాలు ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు ఈ రాబోయే నాలుగు సంవత్సరాలలో ఇరవై లక్షల ఇల్లు కట్టించి చూపిస్తాం ఈ మొదటి విడత ఇచ్చే మూడు వేల ఐదు వందల ఇళ్ళు కూడా పేదవాళ్లలో బహుపేద కట్టుకోండి ఇది నిరంతరము జరిగే కార్యక్రమం తప్పకుండా ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ రాజ్యం ఇందాక గత ప్రభుత్వం చేసిన వాగ్దానాలని ఏదైతే మిడ్మార్ మానే లో మునిగిపోయిన నిర్వాసితులకి సుమారు నాలుగు వేల ఆరు వందల ఇళ్ళు నాలుగు వేల ఆరు వందల ఇళ్ళు అంటే దాని విలువ రెండు వందల యాభై కోట్లు రెండు వందల యాభై కోట్లు అంటే భవిష్యత్తులో కూడా ఏదైతే ఆనాటి ఆ ప్రభుత్వం వాగ్దానాలు చేసి వదిలేసిపోతే ఈ ప్రభుత్వం బేసిజాలకు పోకుండా పేదవాడిని ఆదుకునే కార్యక్రమాన్ని చేయబోతుంది ఇక రెవెన్యూ విషయానికి వస్తే ఏదైతే ధరణి కార్యక్రమం ద్వారా పేదవాడికి సంబంధించిన ఆస్తులు తెలంగాణ రాష్ట్రంలోని రెండు కోట్ల యాభై తొమ్మిది లక్షల ఎకరాలని ఆనాటి ప్రభుత్వం ధరణి పేరుతో విదేశ సంస్థకి తాకట్టు పెట్టింది అటువంటి విదేశ సంస్థ నుంచి ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో స్వదేశ అప్పగించాం రెండు వేల ఇరవై చట్టం వారి స్వార్థం కోసం పేదోళ్ల భూములు దోసుకోవటం కోసం వాళ్ళు ఆస్తులు సంపాదించడం కోసం రెండు వేల ఇరవై చట్టాన్ని తెచ్చారు రాబోయే కొద్ది రోజుల్లో మీకందరికీ ఉపయోగపడే విధంగా దేశంలోనే రోల్డ్ మోడల్ రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగు చట్టాన్ని మీ ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాబోతుంది భూములున్న ఆసాములందరూ ధైర్యంగా ఉండండి మీ భూములు ఎక్కడికి పోవు అదే రకంగా గత ప్రభుత్వంలో ధరణిని ఆనాటి చట్టాన్ని అడ్డం పెట్టుకొని వేలాది ఎకరాలు పింక్ కలర్ చొక్కాలు ఉన్న వాళ్ళకి ఇచ్చారు వాటన్నిటినీ ఇందిరమ్మ రాజ్యంలో తప్పకుండా వెనక్కి తీసుకుంటాం పేదోళ్ళకి పంచి పెడతామని తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలో కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నానన్నా థ్యాంక్ యూ వెరీ మచ్ ఇప్పుడు గౌరవనీయులు బీసీ మరియు రవాణా శాఖ మాచులు మాజీ పార్లమెంట్ సభ్యులు పెద్దలు